హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము విజిట్ చేయడానికి. మేము మా మొత్తం ఫ్యామిలీ అయితే వెళ్తున్నాము. మా అన్నయ్య, మా వదిన, మేము సిస్టర్స్ అందరము, సిస్టర్స్ ఫ్యామిలీస్, మా వదిన, వదిన వాళ్ళ సిస్టర్స్ ఫ్యామిలీస్, మేమందరం కలిసి అయితే ఒక 25 మెంబర్స్ అయితే కలిసి వెళ్తున్నాము. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా పిల్లలకి బస్సు కూడా పడదండి, వామిటింగ్స్ కూడా చేసుకుంటున్నారు పిల్లలు. కానీ సెట్ అయిపోయారు చివరికైతే. ఒక మినీ బస్ అయితే మాట్లాడుకొని వెళ్తున్నాము. ఒక 27-30 సీటర్స్ అయితే బస్సు మాట్లాడేసుకొని వెళ్తున్నాము. మేమైతే వెళ్తున్నది నాగార్జున సాగర్ అండి. నాగార్జున సాగర్కి వెళ్తున్నాము. నాగార్జున సాగర్ విజిట్ చేయడానికి చాలామంది ఎక్కడెక్కడి నుంచో అయితే వస్తున్నారు. గేట్ల ఆల్మోస్ట్ అయితే తెరిచున్నాయి. ఈరోజు అయితే అన్ని గేట్లు అయితే ఓపెన్ చేశారు. అందుకే మేము నాగార్జున సాగర్ విజిట్ చేయడానికి వెళ్తున్నాము. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే. ఈ Nagarjuna Sagar 2 years 3 years back అయితే మేము 3 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాము. అప్పుడైతే అన్ని గేట్లు అయితే తెరిచి లేకుండే, అందుకే ఇప్పుడు అన్ని గేట్స్ అయితే చాలా గేట్స్ ఓపెన్ చేశారు కదా అని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ చాలా దగ్గరలో ఉన్నాము. నాగార్జున సాగర్ పరిసర ప్రాంతాల్లో అయితే ఉన్నాము. ఆల్మోస్ట్ దగ్గరికి రీచ్ అయ్యాం మేమైతే. చాలా అందమైన ప్లేస్ అండి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. చూడండి, ఎట్ లాస్ట్ వచ్చేసి రీచ్ అయ్యాము నాగార్జున సాగర్కి అయితే. ఈ అందమైన ప్లేస్ చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది, మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలకైతే అన్నీ మేము చూపిస్తున్నాం ఇక్కడ, చూపించి మాట్లాడుతున్నాం అన్నమాట. చాలా బాగుంది అనేసి పిల్లలందరికీ చూపిస్తున్నాం ఇక్కడ. ఫైనల్గా అయితే రీచ్ అయ్యాం ఇక్కడికి, నాగార్జున సాగర్. ఇక్కడైతే చూడండి, మధ్యలో అయితే పెద్ద బ్రిడ్జ్ ఉందండి. బ్రిడ్జ్ కింది నుంచి వాటర్, ఇదంతా వాటర్ చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది చూడడానికి కామెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటే మాత్రం వెళ్ళిరండి, చాలా బాగుంది ప్లేసు.
చూడండి ఎంత అందమైన ప్లేస్, చాలా మంచిగా అనిపించింది. మాకైతే మేమందరం చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బ్రిడ్జ్, దాని కింద నుంచి వాటర్ వెళ్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే చాలామంది విజిట్ చేశారు. వర్కింగ్ డే ఉన్నా కానీ చాలామంది అయితే వచ్చారు చూడడానికి. ఎవరు చూసినా కానీ ఫొటోస్ వీడియోస్ దిగుతూ చాలా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకు కూడా అసలు మంచిగా అనిపించింది. ఈ గేట్లండి దూరంగా అయితే కనిపిస్తున్నాయి. ఇంకొంచెం దగ్గరగా వెళ్ళాలని అయితే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే మేము ఆగుకుంటూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ మొత్తం వీడియో షూట్ చేసుకుంటూ అయితే మెల్లగా వెళ్తున్నాము. కొంచెం కొంచెం దూరంలో ఆగి ఆ ప్లేస్ని ఎంజాయ్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ అక్కడ అయితే చాలా తినడానికి కూడా చాలా అయితే అమ్మేస్తున్నారు. అవి కూడా తీసుకొని తింటూ పిల్లలకి తినిపించుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. చూడండి వాటర్ అయితే చాలా ఉన్నాయి. అన్ని గేట్స్ ఓపెన్ చేశారు కాబట్టి వాటర్ అయితే చాలా ఫుల్గా వస్తున్నాయి. ఇక్కడైతే దూరం నుంచే మేము చూసాము. ఇక్కడ ఒక కట్టేశారు, అక్కడ దానిపైన నిలబడి అయితే చూసాము మేమందరము. ఇక్కడ అక్కడి నుంచి అందరూ చూస్తున్నారు చూడండి. ఇక్కడ గేట్లన్నీ ఓపెన్ చేశారు చూడండి. చాలా మంచిగా అనిపించింది. కానీ కొంచెం కిందికి దిగే ఆప్షన్ ఉంటే బాగుండు అనిపించింది. కానీ వాటర్ చూస్తుంటే అయితే చాలా భయం కూడా వేసింది, దిగాలనిపించింది. అయినా దిగలేం కదా, అలా పర్మిషన్స్ అయితే ఉండవు కదా. అందుకే చూసి అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. అలలు అలలుగా అయితే వాటర్ ఎంత స్పీడ్గా వస్తున్నాయి, అలల్లాగా వస్తున్నాయి. పెద్ద పెద్ద సౌండ్స్, వాటర్ సౌండ్స్, అలల సౌండ్స్ వింటుంటే చాలా భయం వేసింది. కానీ చాలా మంచిగా కూడా అనిపించింది. ఇక్కడ చూడండి జనాలందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. ఎస్టర్డే కూడా అన్ని గేట్స్ అయితే ఓపెన్ లేకుండే, మేము వెళ్ళిన రోజైతే అన్ని గేట్స్ అయితే ఓపెన్ చేశారు. ఎక్కడెక్కడి నుంచో అయితే జనాలు వచ్చారు నాగార్జున సాగర్కి. ఇక్కడ చూడండి ఇంకొంచెం దగ్గరలో అయితే వెళ్ళాం మేము. వెళ్ళి ఈ గేట్స్ అన్నీ దగ్గర నుంచి షూట్ చేసుకోవాలి అని అయితే దగ్గర నుంచి అయితే తీసేసుకున్నాము వీడియో. ఎవరు చూసినా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫొటోస్ వీడియోస్ అని అయితే. ఇక్కడి నుంచి అయితే మేము నడుచుకుంటూ అయితే మొత్తం దగ్గరికి వచ్చేసాము.
చూడండి, ప్లేస్ చాలా బాగుంది. వీడియో అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను, మీరు చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో జ్యూసెస్ తాక్కుంటూ, పాప్కార్న్, స్వీట్ కార్న్ తినుకుంటూ చాలా మంచిగా అయితే వాటర్ మిలన్ తినుకుంటూ చాలా దగ్గరలో అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాము. చాలా దగ్గరికి వచ్చేసాము. ఇదైతే లోపలికి వచ్చామండి. ఈ గేట్ ఉంది కదా, గేట్ లోపలికి వచ్చాము. ఇక్కడైతే విద్యుత్ కేంద్రం ఉంటుంది కదా, ఈ గేట్ లోపలికి వస్తే డ్యామ్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తారు. ఆ గేట్ లోపలికి వెళ్ళైతే మేము చూసి వచ్చేసాము. చాలామంది పాపం బయట నిలబడ్డారు వెళ్ళడానికి. మేమైతే చూసి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. వచ్చేటప్పుడు అయితే ఇక్కడ కృష్ణా వాటర్ అయితే రాళ్ళ మధ్యలో నుంచి అయితే వెళ్తుంది. ఆ వాటర్లో అయితే దిగలేకపోయాం, కానీ ఇక్కడైనా దిగే ఆప్షన్ ఉంది అనేసి పిల్లలందరూ వాటర్లో వెళ్ళి చాలా మంచిగా ఆడుకున్నారు. పిల్లలు, పెద్దలు, మేమందరం ఆ వాటర్లో వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి, అందరూ వీడియో అయితే కంటిన్యూగా అవుతుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఎంజాయ్గా, చాలా హ్యాపీగా, చాలా మంచిగా అయితే మేము ఎంజాయ్ చేసాము. చూడండి, పిల్లలందరూ అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ దూరంలో చూడండి, వాటర్ అయితే వస్తున్నాయి రాళ్ళ మధ్యలో నుంచి. అక్కడికి వెళ్ళి మేమందరం వాటర్లో అయితే ఆడుకున్నాము చాలా బాగా. ఇక్కడ చూడండి వాటర్, దీంట్లో ఈ వాటర్లో నిలబడి ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది ఆడుకుంటుంటే వాటర్లో. వాటర్ అయితే దూరం నుంచి చూసాం కదా, ఆ గేట్లు దగ్గరలోకి అయితే వెళ్ళాలనిపించింది. చూడండి, దూరంలో అయితే రాళ్ళ మధ్యలో నుంచి అయితే వాటర్ వస్తుంది. ఆ వీడియో తీసాను నేను దూరం నుంచి. మా వాళ్ళందరూ అయితే పైకి ఎత్తారు. పైకి ఎక్కి అక్కడ మొహం కడుక్కొని వాటర్ తాగేసి వస్తున్నారు ఒక్కొక్కరు. ఇక్కడ నేను మా హస్బెండ్ కూడా వెళ్ళి వాటర్లో ఫేస్ వాష్ చేసుకొని కాళ్ళు కడుక్కొని వచ్చాము. ఫైనల్గా అయితే ఇక్కడైతే లంచ్ చేస్తున్నాము. లంచ్లోకి అయితే ఇంట్లో నుంచే బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము. చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చాము. ఇక్కడైతే అందరికీ సర్వ్ చేసుకొని, సర్వ్ చేసేసి తినేసి ఫైనల్గా అయితే బస్ ఎక్కాము. మీకు వీడియో ఎలా అనిపించింది కామెంట్.